ఈరోజు నేను సింపుల్గా మటన్ బిర్యానీ చేశాను. చాలా సింపుల్గా చేశానండి. 5 నిమిషాల్లో అయిపోయి మటన్ బిర్యానీ చాలా బాగా వచ్చిందండి. మీకు ఇప్పుడు చూపిస్తాను. సింపుల్గా రైస్ చూసారు ఎంత బాగుందో, చాలా సింపుల్గా చేశానండి. మటన్ పీసులు కూడా చాలా బాగా ఉడికినాయండి చక్కగానే. ఉల్లి చట్నీ కూడా చేశానండి. ఉల్లి చట్నీ అంటాం మేము, ఉల్లిపాయ మజ్జిగతో చేస్తాం. మీరు ఏమంటారో కామెంట్ చేయండి. మటన్ కర్రీ కూడా చేశానండి బిర్యానీలోకి. మటన్ కర్రీ కూడా చేశాను. Sunday special mutton biryani. Taste చేయండి, ఎలా ఉందో చెప్పండి. మిమ్మల్ని కాదులేండి, మా పిల్లల్ని. మీరు ఎలా టేస్ట్ చేస్తారు? ఎంతమంది ఇలా సండే బిర్యానీలు చేసుకుంటారో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.